భక్తులకు శంకరుడు ఏమివ్వగలడు అంటే తనకన్నా పై స్థానం ఇవ్వగలడు. తనకన్నా పై స్థానం ఏముంది కనుక అంటే ఆయనకి కోరిక తీరక కాళహస్తిలో తాను కిందుండి కొండ మీద తీసుకెళ్ళి తిన్నడిని కూర్చోబెట్టాడు. అందుకే కొండ మీద తిన్నడు ఉంటాడు, కొండ కింద శివుడు ఉంటాడు. ఒరే నేను కింద ఉంటాను, నువ్వు పైన ఉండరా అన్నాడు. భక్తులంటే ఆయనకి అంత ప్రీతి, అంత ప్రీతితో వ్యవహరించి భక్తులకు అన్నీ ఇవ్వగలడు. ఇచ్చి తాను భిక్షాటనమూర్తి కాగలడు. భిక్షాటనమూర్తి భిక్షేశ్వరుడు అంటే అర్థం భిక్ష కోసం వస్తాడు అని. భిక్ష కోసం వచ్చాడు అంటే తనకేమీ లేనివాడు అని. తనకేమీ లేనివాడా? అందరికీ అన్నీ ఇచ్చేశాడు కాబట్టి తనకేం లేనివాడని కాదు. ఒరే నీకు అన్నీ ఇచ్చాను, అన్నీ ఇచ్చానని అనుభవిస్తూ ఉండిపోవడం కాదు. నీ బుర్రలో నాకు చోటు ఇయ్యి, తరించిపోతావు, మళ్ళీ పుట్టవలసిన అవసరం ఉండదు. నీ బుద్ధిని నా చేతి కపాలంలో భిక్షగా పెట్టరా అని భిక్షాటనమూర్తి మన ఇంటి ముందుకొచ్చి నిలబడతాడు మహానుభావుడు ఉదారు.
16 కేజీల మంగళసూత్రం వేలాడదీశారు ఓ చోట. నేను చూశా, అమ్మవారికి కేజీ మంగళసూత్రం ఉండు బాబు ఎలా మోస్తుందో ఆవిడ. నేను చూశా ఓ గుళ్ళో కేజీ మంగళసూత్రం. పైగా ఆ చేయించిన ఆయన్ని పట్టుకొచ్చారు నా దగ్గర. అక్కడ నా ప్రసంగం కూడా పెట్టి, నాకు మొహమాటం ఏమి ఉండదుగా, పట్టుకొచ్చి నాకు దండం పెట్టి నేనే చేయించాను సార్, మంచిదండి నేను చెప్తాను మీరు వెళ్ళండి. శుభ్రంగా కూర్చోబెట్టి సౌందర్య లహరి మాట్లాడి, అమ్మవారు ఆ బరువు మొయ్యలేకపోతుంది, ఆ మంగళసూత్రం తీసేసి మామూలు పసుపు తాడు పెట్టేది ఆవిడకి ఎలాగో పూర్వం ఉంది కదా, అది కట్టి మీ నగరంలో మురికి వాడలు చాలా ఉన్నాయి, వాటిని ఆ డబ్బుతో బాగు చేయించండి అని చెప్పి. కిందికి దిగ్గానే ఓ పత్రికా విలేకరు నా దగ్గరికి వచ్చి, ఇలా అంటే మిమ్మల్ని మళ్ళీ పిలవరు, that's what I want అన్నాను నేను మొహమాట. అమ్మవారి మెడలో కేజీ మంగళసూత్రం ఉంటుందా, గుడి పక్కనే మురిక్కాలం ఉంటుందా, బాగు చేయించడా? అక్కడ బతుకుతున్నారా దోమల్లో పడి పేద బలహీన వర్గాలు, వాళ్ళని పట్టించుకోరా? అమ్మవారి సంతానం కాదా, వాళ్ళు మనుషులు కదా, వాళ్ళ కోసం మనం ఏం చేయిద్దా? పేదవాళ్ళ గురించి మాట్లాడితే అది కమ్యూనిజమా, అది భగవంతుడు కదా? స్పిరిచువల్ కమ్యూనిజం వివేకానందుడు చెప్పిన సిద్ధాంతం, ఆధ్యాత్మిక సామ్యవాదం. నా దేశంలో ఒక కుక్క ఆకలితో చనిపోయినా నా జీవితం వృధా అన్నాడు స్వామి వివేకానంద. మీరు చదువుకున్నారు.
భక్తి మార్గంలో జ్ఞాన మార్గంలో మనం ప్రయత్నం చేస్తుంటే ఆత్మజ్ఞానం కలిగేలాగా భగవంతుడు అనుగ్రహిస్తాడు, కంగారు పడక్కల. ఎప్పుడు భగవంతుడి యొక్క దృష్టి ఎలా ఉంటుంది అంటే, శాస్త్రాలు చెప్పిన ప్రకారం మనం ఒక అడుగు వేస్తే ఆయన 10 అడుగులు వేస్తాడమ్మా మన దగ్గరికి. ఆ ఒక్కడుగు కూడా బద్దకించుకోడు. ఒక్కడుగు వేయండి మీరు, 10 అడుగులు వేస్తాడు. కొంతమంది బద్ధకాలు ఎలా ఉంటాయి అంటే, కాస్త రామా రామా అనుకోవాలంటే ఆ రామా అనుకోవాలన్నా వాడు అనుగ్రహం ఉండాలి. ఇంతకంటే బద్ధకస్తుడు ప్రపంచంలో ఉండడండి. వీడి ముందు చెత్త కొట్టేయాలి, చావుకు తీసుకెళ్ళి దుప్పడేసి కొట్టేయాలి, మళ్ళీ ఎవడు కొట్టాడో కూడా తెలియకుండా. రామ అనవయ్య అంటే రామ అనుకోవాలన్నా ఆయన అనుగ్రహం. అంటే రాముడికి ఏమైనా పనా? నీ ఇంట్లో మఖం పెట్టమంటావా? నిన్ను రామాను రామాను ఎందుకంటే ఆయనకేం పనండి? ఆయన స్మరిస్తే మనకి ప్రయోజనమా, ఆయనకి ప్రయోజనమా? ఈ మాత్రం అంటే ఇప్పుడు బద్ధకస్తుడు, సొల్లు కబుర్లు, పనికి మాలిన వాగుడు, ఆశమ్మ బోషమ్మ, ఆత్మస్థుతి, పరనింద, ఆహా ఈ గంటలు గంటలు మాట్లాడతాడు.